ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గానే 7.5 సంవత్సరాల కాలం పాటు శని యొక్క ప్రభావం వల్ల కుంభరాశికి చెందిన జాతకులు కానీ లేకపోతే ఏలినాటి శని జరుగుతున్న జాతకులు కానీ ఖచ్చితంగా ఇబ్బందులు పడతారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ శని ఒక్కొక్క స్థానం నుంచి ఒక్కొక్క స్థానం నుంచి ఒక్కొక్క స్థానం నుంచి అంటే 2.5 సంవత్సరాలు ఒక రాశిలో ఆయన సంచారం చేయడానికి సమయం 2.5 సంవత్సరాలు పడుతుంది. అంటే 3 రాశుల్లో అంటే 12, 1, 2 స్థానాలు. ఈ 3 రాశుల్లో కనుక సంచారం చేసినప్పుడు అది మనం ఏలినాటి శనిగా పరిగణిస్తాం. అంటే వ్యయ స్థానంలో ఫస్ట్ వ్యయ స్థానంలో, తర్వాత జన్మరాశిలో, తర్వాత ద్వితీయ స్థానంలో ధనస్థానంలో సంచారం చేసినప్పుడు అది మనం ఏలినాటి శనిగా పరిగణిస్తాం. ఈ 7.5 సంవత్సరాల కాలంలో కూడా మరి శని భగవానుడు ఖచ్చితంగా మీకు 12వ స్థానం మీద అయితే మీకు ఖర్చులు బాగా ఎక్కువగా పెట్టేస్తాడు. అలాగే జన్మరాశిలో అయితే మీకు అనేక రకాలుగా మీకు టెన్షన్లకు గురి చేస్తాడు, ఇబ్బందులు పెడతాడు. అలాగే ద్వితీయ స్థానంలో అయితే ధనస్థానం మీద ధనం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు, కుటుంబ మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. ఇలాంటి పరిస్థితులన్నీ ఉంటాయని మన అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు జన్మరాశిలో శని సంచారం జరుగుతుంది. జన్మరాశిలో శని సంచారం జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా టెన్షన్ అనేది డెఫినెట్గా పెడతాడు, ఒత్తిడి పెడతాడు. ఆ ఒత్తిడి ఎలాగనేది అంటే మీరు ఒళ్ళొంచి పని చేయాలి. ఇక్కడ ఒళ్ళొంచి పని చేయనప్పుడు మనకి సమయానికి పని అవ్వదు. ఆ టైంకి మనం పని పూర్తి చేయలేం. పని పూర్తి చేయలేనప్పుడు మనకి టెన్షనే కదా. నెక్స్ట్ టైంకి, నెక్స్ట్ డేకి మళ్ళీ ఇంకో పని వచ్చి మన నెత్తి మీద కూర్చుంటుంది. ఈ పని ఈ రోజే పూర్తి చేయనప్పుడు నెక్స్ట్ పని మనకి నెత్తి మీద కూర్చున్నప్పుడు టెన్షనే కదా, అదనమాట. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా ఈ ఏలినాటి శని కాలం ఉన్నంతకాలం కూడా ఎవ్వరూ కూడా కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే సోమరితనం వస్తుంది, బద్ధకం వస్తుంది. ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఆటంకాలు వచ్చినప్పుడు ఎంతటి వాడికైనా సరే, అరే ఎంత కష్టపడుతున్నా మనకి ఈ ఇబ్బందులు తప్పటం లేదు కదా, ఎంత కష్టపడుతున్నా కూడా ఈ సమస్యలు తప్పటం లేదు కదా అని ఒక రకమైన వైరాగ్య భావం వస్తుంది. దాంతో మొదటికే మీరు పని చేయటం మానేశారనుకోండి, అప్పుడు మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో, మీ గమ్యాలు ఏవైతే ఉన్నాయో, మీరు చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అవి చిత్తశుద్ధితో, నిబద్ధతతో, ధైర్యంగా మీరు చేయండి. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా చేయండి. మరి ఇలాంటి పరిస్థితులప్పుడు శని భగవానుడు జన్మరాశిలో ఉన్నప్పుడైనా మిమ్మల్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మార్పిస్తాడు. ఉద్యోగస్తులుగా అయితే బదిలీలు అవుతాయి, ట్రాన్స్ఫర్లు అవుతాయి. లేకపోతే ఉద్యోగస్తులు వ్యాపారస్తులు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాల నిమిత్తం కానీ వ్యాపారాల నిమిత్తం కానీ కుటుంబాన్ని విడిచి దూరంగా వెళ్ళే పరిస్థితులు కూడా వస్తాయి. అలాగే జన్మరాశిలో సంచారం చేసినప్పుడు ఆరోగ్య సంబంధమైన సమస్యలు, ఏ పని చేపట్టినా కూడా ఏదో రకంగా మీకు అది ఆలస్యం అవటం, ఇబ్బందులు కలగజేయటం, సమస్యలు రావటం, ఇలాంటి ఫలితాల వల్ల మీరు ఆటోమేటిక్గానే కొంచెం వెక్స్ అవుతారు. ఆ వెక్స్ అయిపోకుండా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటప్పుడు మరి ఏలినాటి శనికి మరి అసలు పరిష్కారమే లేదా అని చాలామంది బాధలు పడిపోతూ ఉంటారు. ఎందుకు లేదండి, ప్రతి సమస్యకి కూడా మన పురాణ పురుషులు, పండితులు, ఋషులు, మహామునులు అద్భుతమైన పరిష్కారాలు మనకు చూపించారు. అందువల్ల శని దోష నివారణకి, శని పీడ తొలగడానికి మరి ఏం చేయాలి అని కనుక మనం ఒకసారి ఆలోచిస్తే ఖచ్చితంగా శనికి సంబంధించిన క్రతువులు మనం చేయాలి, తప్పదు అది. అందువల్ల శనివారం నాడు తైలాభ్యంగనం చేయాలి. అంటే తైలంతో అభ్యంగన స్నానం చేయాలి, తలమించి స్నానం చేయాలన్నమాట. అలాగే తైలాది దానాలు చేయాలి, అంటే ముడి నువ్వులు దానం చేయాలన్నమాట. అలాగే నెయ్యి, నూనె, ఆముదం, అలాగే ఎరుపు, తెలుపు, నలుపు కలిపిన ఒత్తి వేసి పడమట దిక్కులో ఇనప గరిటలో శని దీపాన్ని ఉంచాలి. అలాగే ఏంటంటే నెయ్యి, నూనె, ఆముదం ఈ మూడు నూనెలు కలిపి ఎరుపు, తెలుపు, నలుపు మూడు రంగుల ఒత్తులు వేసి పడమటి దిక్కులో ఉంచి ఒక గరిటెలో వేసి పడమటి దిక్కులో వేసి ఈ ఒత్తులు, ఈ నూనెలు, ఈ మూడు నూనెలు అందులో వేసి, ఈ మూడు అందులో వేసి ఆ గరిటెలో వేసి లేకపోతే ప్రమిదలో వేసి, నేను ఎప్పుడే ఏవైతే చెప్పినో తెలుపు, నలుపు, ఎరుపు ఈ మూడు ఒత్తుల్ని కూడా ఆ ప్రమిదలో పెట్టి పడమటి దిక్కులో ఉంచాలి. ఆ పడమటి దిక్కులో ఉంచి దీపం వెలిగించాలన్నమాట. వెలిగిస్తే ఖచ్చితంగా చాలా విశేషమైన ఫలితం వస్తుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీకు ఏమైనా రోగాలుంటే రోగ శాంతి కలుగుతుంది. ఆర్థిక నష్టాలుంటే ఆర్థిక నష్టాలు పోతాయి. అయితే ఆర్థిక సమస్యలు ఉంటే ఆర్థిక సమస్యలు పోతాయి. అలాగే ఇతరత్ర ఎలాంటి సమస్యలైనా కూడా ఖచ్చితంగా ఆ తీవ్రత తగ్గి మీకు మనశ్శాంతి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే చాలామంది ఏలినాటి శని కాలంలో శని జపం చేయించుకోమని చాలామంది పండితులు చెప్తూ ఉంటారు. కానీ శని జపం చేయటం అంటే మాటల 1900 సార్లు చేయాలి, 1900 సార్లు మనం తర్పణం ఇవ్వాలి. అంటే 1900 సార్లు జపం, 1900 సార్లు తర్పణం, అంటే 2900 సార్లు మనం ఆ క్రతువును నిర్వహించాలి. దానికి ఒక బ్రాహ్మణుడు సరిపోడు కాబట్టి ఇద్దరు ముగ్గురు బ్రాహ్మణులతో మనం పని చేయించుకుంటే దానివల్ల ఖర్చు వేలల్లో ఉంటుంది. అందువల్ల ఖర్చు వేలల్లో పెట్టడం అనేది అందరికీ సాధ్యం కాదు. డబ్బున్న వాళ్ళకైతే సాధ్యం, కానీ పేదవాళ్ళకి, మిడిల్ క్లాస్, మధ్యతరగతి వాళ్ళకి, దిగువ మధ్య తరగతి వాళ్ళకి ఎలా సాధ్యం అవుతుంది? అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి వారు ఏం చేయాలి, అలాంటి శని జపాలు చేయించుకోలేని వారు ఏం చేయాలి అని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే, వాళ్ళకి గురువుల్ని, మీ గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురువుల్ని, బ్రాహ్మణుల్ని భక్తితో గౌరవించాలి. వాళ్ళకి ఏదో కోట్లు కోట్లు డబ్బు ఇచ్చేయకూడదు, ఇవ్వక్కర్లేదు, లక్షలకు లక్షలు డబ్బు ఇవ్వక్కర్లేదు. మీరు ఒక పండు, ఒక అరటి పండు, తమలపాకులు పక్కా పెట్టుకుని ఆ గురుదేవుడి దగ్గరికి వెళ్ళి, ఆ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆ పండు వాళ్ళ చేతుల్లో పెట్టి మిమ్మల్ని ఆశీర్వదించమని మీరు వేడుకోవాలి. అలాగే మీకు సాధ్యమైనంత వరకు ఈ వేదాలు కానీ, పురాణాలు కానీ, ఇలాంటి శాస్త్ర సంబంధమైన అంశాలు కానీ మీరు స్వయంగా చదువుకుంటే చాలా వరకు మంచిది. అలాగే మంచి వాళ్ళతో స్నేహం చేస్తూ ఉండాలి, మంచి మంచి మాటలు మాట్లాడుతూ ఉండాలి, పుణ్యకార్యాలు చేస్తూ ఉండాలి. అంటే పుణ్యం వచ్చే పనులు చేయాలి. ఒకడు పక్కవాడి కడుపు కొట్టే పనులు చేయకూడదు.
మంచి పనులు చేయాలి. మీ స్తోమత ఉన్నంతలోనే 10 రూపాయలంటే 10 రూపాయల్లోనే చేస్తారు, రూపాయి అంటే రూపాయలోనే చేస్తారు, 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయల్లో చేస్తారు. అలాంటివి పుణ్యకార్యాలు చేస్తూ ఉండాలి. అలాగే గంగాది పవిత్ర స్థానాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. గంగా నదిలో కానీ లేకపోతే ఏ నదుల్లో అయినా సరే తరచు స్నానాలు చేస్తూ ఉండాలి. అలాగే సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. సూర్య నమస్కారాలు పొద్దున్నే లేచి బ్రాహ్మణుడి సూర్య భగవానుడికి మీరు నమస్కారం చెయ్యాలి. అలాగే మీకు వీలైతే జపాల్లోనూ హోమాల్లోనూ మీకు సాధ్యం కాకపోయినా, మీరు డబ్బు పెట్టలేకపోయినా కనీసం ఆ జపాలు హోమాలు జరుగుతున్న ప్రాంతాలకు వెళ్ళి మీరు కూడా శ్రద్ధగా అక్కడ పాల్గొంటే కనుక ఖచ్చితంగా కూడా ఆ దోషం ఏదైతే ఉందో, ఆ శనికి సంబంధించిన దోషం ఏదైతే ఉందో దాని తీవ్రత ఖచ్చితంగా తగ్గుతుంది. మీకు మనశ్శాంతి కలుగుతుంది. పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారుతాయని మన పురుషులు, పురాణ పురుషులు కానీ, యోగులు కానీ, మునులు కానీ శాస్త్రాల ద్వారా, పురాణాల ద్వారా మనకి సెలవిచ్చారు. కాబట్టి అందరూ కూడా పూజలు చేయించుకోలేని వాళ్ళంతా కూడా ఇప్పుడు నేను చెప్పిన విధి విధానాలన్నీ పాటించండి. నిత్యము కూడా దైవనామ స్మరణ చేయండి. ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.